అది మొన్న మన 43 ఎందుకంటే ఏ
తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు వెంటనే. విద్యుత్ ఛార్జీలు వెంటనే.
కూడా తీసేసి మూతపడిన ఇంటికి ప్రతి నెల వస్తుందండి ఛార్జీలు. ఎలా వస్తుందండి ఛార్జీలు?
అమలు చేయాలి ఇచ్చిన హామీలను, అమలు చేయాలి హామీలను. మోసపూర ప్రభుత్వం, మోసపూర ప్రభుత్వం, మోసపూర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తం మీద నేను ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఉన్న కరెంట్ ఆఫీస్లో తీసుకెళ్ళి మన ఏఈ గారితో కలిసి ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచిన గురించి ఒక ధర్నా కార్యక్రమం అనేది నిర్వహించబడింది. దీనికి ముఖ్య అతిథిగా మన మేయర్ గారు, మన నగర మేయర్ గారు, మన చైర్మన్లు, మన ఆసిఫ్ గారు అందరూ పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం అనేది సంవత్సరం లోపలే ఫెయిల్డ్. దేనికంటే వాళ్ళు ప్రతి మాట మాది మంచి ప్రభుత్వం, చేయాల్సింది మేమే, మేమే రావాల్సింది జనాలకి నమ్మించి మోసం చేసే ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని వాళ్ళు కూర్చోబెట్టి బాబు జగనన్న మంచి పనులు చేశాడు బాబు, మేము జగనన్న మోసం చేశాం బాబు అని చెప్పే రోజులు వీళ్ళు ఇప్పుడు గతంలో తిరిగారు. అంటే గతంలో ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ ఉన్న నాయకులు కానీ నువ్వు ఒక చిన్న వీధులు తిరగమనండి, చెప్పులతో కొట్టి పంపిస్తారు. దేనికంటే సూపర్ 6 ఇదిగోండి, సూపర్ 6 నీకు 15, నీకు 15, నీకు ఆ సభలో చెప్పారు లోకేష్ గారు, నేను మేల్ కల్లా మీకు అమలు చేస్తానని. ఫోన్లు పట్టుకొని చూసుకుంటున్నారు ఎప్పుడు మన డబ్బులు అకౌంట్లో పడతాయా అని. ఫ్రీ బస్ అన్నారు, ఏది ఫ్రీ బస్ ఏది? అది చేయక ఆ మోసాలు చేయక పైగా ఇప్పుడు కొత్త మోసం ఒకటి. జగనన్న ప్రభుత్వం మంచిది కాబట్టి ప్రజల పక్షాన పేదల పక్షాన ఉండాలి కాబట్టి జగనన్న అందరికీ మేలు చేశారు. కాబట్టి చూసుకోండి, మధ్య తరగతి ఒక కుటుంబం ఉండిద్ది, ఒక వాళ్ళకి ఒక 20,000 జీతం వస్తే ఒక 5,000 కరెంటు, నేను ఒక 5,000 ఇంటి అద్దె కట్టాలి, నేను పప్పులు తెచ్చుకోవాలి, సూపర్ మార్కెట్ బిల్లు కట్టాలి, కరెంటు బిల్లు. ఇప్పుడు 500 వచ్చే కరెంటు బిల్లు 5,000 వస్తే 4,500 భారం ఎవరు మోస్తారండి? ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను, నేను చేస్తాననేది ఏది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ ప్యాలెస్లో దాక్కున్నారు ఇప్పుడు అర్థం కావట్లేదు. ఇప్పుడు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ప్రజలు ఎంత బాధపడుతున్నారు, ఎంత నష్టపోతున్నారు. ఇచ్చారుగా, మాట ఇచ్చారుగా. నేను కోట్ల రూపాయలు తీసుకొచ్చి, నేను కోట్ల రూపాయలు తీసుకొచ్చి రాజధాని పెట్టండి, రాజధాని పెట్టడం తప్పులేదు, కానీ రాష్ట్రం మొత్తం ఆలోచించండి, రాష్ట్రంలో పేద ప్రజల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నేను ఇప్పుడు పేద ప్రజలతో ఉండిద్ది. నేను ఇట్లాంటి ధర్నాలు కరెంటు తగ్గే లోపల అన్ని ధర్నాలు చేసి అనేది మనం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఇప్పుడు జగనన్న మాత్రం పేదల పక్షం అని చెప్పగలను.
మేడం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ఏ రకంగా ప్రజల మీద భారం వేస్తున్నారు విద్యుత్ ఛార్జీల పేరుతోటి. గతంలోన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోన బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని చెప్పి కాకి గోల పెట్టి మేము వస్తే ప్రజల్ని ఉద్ధరిస్తాము, ప్రజల మీద ఎలాంటి భారము పడకుండా మేము మంచి పరిపాలన ఇస్తామని చెప్పి వచ్చిన 4-5 నెలలకే పోస్టర్లు అంటించుకొని ఇంటింటికి మంచి ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం అని పోస్టర్లు అంటించుకొని వాళ్ళు డబ్బా ఆలే సరుచుకొని ఈరోజు ప్రజల మీద ఏ రకంగా భారం వేస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మూతపడిన ఇంట్లకి, అలాగే ఏదైతే మీటర్లు కూడా ఆఫ్ చేయించుకున్న ఇంటికి కూడా ఈరోజు మనం చూస్తున్నాము విద్యుత్ ఛార్జీలు. గతంలో వాడిన కరెంటుకి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు అదనంగా వేయడం అంట. ఇది ఎక్కడ సోద్యం? గతంలో వాడిన కరెంటుకి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు ఏంటి? మూతపడిన ఇంటికి 554 రూపాయలు, మీటర్ కూడా ఆఫ్ చేసిన ఇంటికి 554 రూపాయలు ఈరోజు కరెంటు బిల్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ రకంగా చూస్తే ఇప్పుడు విజయవాడ నగరంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు మన కొండ ప్రాంతం చూడొచ్చు, ఇక్కడ కట్ట మీద ప్రాంతం చూడొచ్చు. ఇక్కడ ఉంటున్న ప్రజలు ఎంత దిగువ తరగతిలో ఉన్నారు. అలాంటి ప్రజలకి ఇలాంటి విద్యుత్ భారాలు వేస్తే ఏ రకంగా ప్రజలు చెల్లించగలరు? ఇదా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది? ఇదా ప్రజలను ఉద్ధరించే ప్రభుత్వం ఇది? ఈ రకంగానా ప్రజల మీద భారం వేస్తారు? ఈ రకంగానా ప్రజల్ని సైకోల్లాగా ఈరోజు హింసించుకు తింటున్నారు? ఈరోజు సైకీ కార్పొరేషన్ కంపెనీ తోటి వీళ్ళు ఏర్పాటు చేసుకొని ఏ రకంగా దోపిడీ చేస్తున్నారు, ఏ రకంగా స్కాములు చేస్తున్నారు అన్నది మనం చూడొచ్చు. 202 రూపాయల 49 పైసలకి జగన్మోహన్ రెడ్డి గారు గతంలోన విద్యుత్ ఛార్జీలని ఒప్పందాలు చేసుకుంటే నానా యాగి చేసి, నానా గోలా చేసి, నానా మాటలు మాట్లాడి బాదుడే బాదుడు బాదుడే బాదుడు అనుకుని తిరిగారు. ఈరోజు 4 రూపాయల 60 పైసలకి ఒప్పందం చేసుకుంటున్నారు. మరి దీన్నేమనాలా? 4 రూపాయల 60 పైసలకి ఈరోజు ఒప్పందం చేసుకొని ప్రజల మీద అన్ని రకాలుగా భారం వేస్తూ జీవో నెంబర్ 108 ప్రకారం ఇది ప్రజల మీద అమలు చేసేస్తూ, ప్రజల మీద అదనపు భారాలు వేస్తూ ప్రజలను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఒక్క కరెంటు ఛార్జీలే కాదు, నిత్యావసర ధరలు కూడా పెంచేస్తున్నారు. గ్యాస్ బండలు, ఉచిత గ్యాస్ బండలు అని చెప్పి గ్యాస్ బండల మీద పెంచేస్తున్నారు. ప్రతి విషయంలోన ప్రజల మీద విపరీతమైన భారం వేస్తున్నారు. సూపర్ 6 అన్నారు, ఒక్కటి కూడా అమలు అవ్వటం లేదు.
ఇచ్చిన ఫంక్షన్లకు కూడా కోతలు విధిస్తున్నారు. ఈరోజు ఫంక్షన్ల మీద కూడా ఈరోజు సర్వేలు నిర్వహిస్తున్నారు. రేపు పొద్దున ఎంతమంది ఫంక్షన్లు పోతాయి అన్నది కూడా ప్రజలు ఈరోజు నా ఫంక్షన్ ఉంది, రేపటి రోజు నా ఫంక్షన్ ఉంటుందా లేదా అని చెప్పి ముస్లిం, ముతక, వికలాంగులు, వితంతువులు ప్రతి ఒక్కరు గుండెలు అరచేతుల్లో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది కూటమి ప్రభుత్వంలో. ఇన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ అమరావతి అని ఒక భ్రమరావతిలోన అదే డెవలప్మెంటు, అది డెవలప్మెంట్ చేస్తే మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు అనుకుంటున్నారో మరేంటో తెలియటం లేదు. ప్రజలను మాత్రం విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ప్రతి ఒక్క సబ్ స్టేషన్లోన, ప్రతి ఒక్క నియోజకవర్గంలోన మేము రిప్రజెంటేషన్ అన్నది అందించడం జరిగింది. గతంలోన రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏ రకంగా నడిచింది, రెండుసార్లు ఆయన సీఎంగా చేస్తూ ప్రజలకి, రైతులకి ఉచిత విద్యుత్ అందించి ఏ రకంగా ప్రజలను ఆదుకున్నారు. 4 సార్లు సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోన కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవచ్చు అన్న పరిస్థితి గతంలో ఉండేది. ఈ రోజు అదే పరిస్థితి రాబోతుంది. ఎందుకంటే ఇంతింత విద్యుత్ ఛార్జీలతోటి ప్రజలు ఈ కరెంటును వాడుకోలేరు, మళ్ళీ క్యాంటీన్లకు ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా కరెంటు తీగల మీద మళ్ళీ బట్టలు ఆరేసుకోవాల్సిన పరిస్థితే ప్రజలకు వస్తుంది. ఈ రకంగా ప్రజల్ని వెన్నుపోటు పెడుస్తూ, ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఈ పరిపాలన అన్నది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే విద్యుత్ ఛార్జీల్ని వీళ్ళు తగ్గించాలి. తగ్గించకపోతే ఇలాంటి సమ్మెలు మేము ఎన్నో చేస్తాము, ఇలాంటి నినాదాలు మేము ఎన్నో చేస్తాము అని తెలియజేస్తూ ఈరోజు మా ఈ కార్యక్రమానికి మా ఎమ్మెల్సీ గారు రహుల్లా గారు, అలాగే డివిజన్ కార్పొరేటర్ గారు గంగా గారు, అలాగే ఆసిఫ్ గారు, అలాగే మా పెద్దలు, మా కార్పొరేటర్లు, చైర్మన్లు అందరూ ఈరోజు ఈ కార్పొరేటర్ దీనికి వచ్చాము. వచ్చి ఈ సబ్ స్టేషన్ కూడా గతంలోన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోనే ఈ సబ్ స్టేషన్ కూడా నిర్మించడం జరిగింది. ఇలాంటి సబ్ స్టేషన్లు ఎన్నో సబ్ స్టేషన్లకి.